Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, పెళ్లి కొడుకుతో కలిసి ప్లాన్ వేసిన రాజ్ పెళ్ళి ఆపేయబోతున్నాడా? ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే చాలా స్ట్రాంగ్గా కనకమైతే అప్పుకి ఇక పెళ్లి జరగబోతుందని మొత్తానికైతే ఇంట్లో అందరికీ కూడా మూడు కార్డులు ఇచ్చి మరీ ఆహ్వానిస్తుంది. ఇక ఇంటికి పెద్దవాళ్ళైన శివపార్వతుల్లాగా మీరిద్దరూ నా కూతుర్నొచ్చి ఆశీర్వదించాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్యకి అపర్ణకి చెప్పగానే కనకం, నేను నా కుటుంబం అంతా కూడా సతీ సమేతంగా అప్పు పెళ్లికి వచ్చి ఆశీర్వదిస్తాం, నీకేమన్నా డబ్బు అవసరమైనా మొహమాటం లేకుండా అడగండి అని చెప్పి చాలా మంచిగా గౌరవంగా మాట్లాడతారు ఇందిరాదేవి. అక్కడి నుంచి కనకం వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే చాలా గట్టిగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ కావ్య సామాన్యురాలు కాదు, పెళ్లి టయానికి ఏదో ఒక మతలబు చేసి చివరాఖరికి కళ్యాణ్ మనసులో అప్పు ఉందని ఇక టయం ప్రకారం పెళ్లి కూతుర్ని ఇక వేరే రకంగా మలిపించి పెళ్లి చేసేస్తారు. కాబట్టి అక్కడ సమయానికి కళ్యాణ్ ఉండకపోతేనే మంచిది, కళ్యాణ్ లేకుండా ఉండాలి అంటే దానిలక్ష్మికి చెప్పాలి అని చెప్పి ఇక వెంటనే దానిలక్ష్మి దగ్గరకు వెళ్ళి కళ్యాణ్ని నువ్వు ఏదైనా ఊరు పంపించేసే దానిలక్ష్మి వదిన, లేదంటే ఖచ్చితంగా ఆ పెళ్లి టైంలో అప్పు విషయంలో కళ్యాణ్ మనసులో ఉన్నది అప్పు అని చెప్పి ఇక అందరి ముందు తాళి కట్టించినా కట్టిస్తుంది ఆ కావ్య. తెలిసిందే కదా కావ్య ఎలాంటిదో అనగానే నువ్వు చెప్పింది కరెక్టే, నిజమే, బెంగళూరులో మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఒరేయ్ కళ్యాణ్, నువ్వు ఎంతసేపు బాధపడినా జరిగేది ఆగదు అలా అని చెప్పి ఆ అప్పు పెళ్లి చేసుకొని సంతోషంగా వెళ్ళిపోతుంది. నువ్వు మాత్రం ఈ గదిలోనే ఏడ్చుకుంటూ ఉండిపోతావా? నీ జీవితం గురించి ఆలోచించవా? నేను నీ తల్లిని రా అనగానే అవును నువ్వు నాకు కన్న తల్లివే, కానీ నువ్వు ఆ అనామిక కలిసి నన్ను ఎంతగానో బాధ పెట్టారు. చివరాఖరికి నేను ఈ గతికి పట్టడానికి కారణం అనామిక, అనామికతో పాటు ఎంతో కొంత భాగం నీకు కూడా ఉంటుందమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు కళ్యాణ్ అయితే. సరే ఇదంతా జరిగిపోయింది, ఇప్పుడు ఏమీ చేయలేము, కానీ ఎంతైనా నీ తల్లినిరా, నువ్వు ప్రేమించానంటేనే కదా ఆ అనామికకిచ్చి నీకు పెళ్లి చేయించాను, ఇక నువ్వు ఏది కోరితే అది చేస్తూ వచ్చాను. అలాంటిది ఇప్పుడు నా కోసం నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఊరు బెంగళూరు వెళ్ళాలి, ఇక రెండు రోజుల పాటు అక్కడ ఉండు, నీ మనసు నార్మల్ అవుతుంది, ఇక ప్రశాంతత అవుతుంది. నువ్వనుకున్నట్టే కావాలంటే పెళ్లి చేస్తాను, లేదంటే లేదు, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళు వాళ్ళు నిన్ను ఎంత అగౌరవంగా మాట్లాడారు. కనీసం పెళ్ళికి రమ్మని పిలిచినట్టే పిలిచి నువ్వు రావద్దని నీ మొహం మీద చెప్పారు. అలాంటప్పుడు ఇంకా నువ్వు అప్పు గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? వెళ్ళరా వెళ్ళు అనగానే, లేదమ్మా, వాళ్ళు ఎందుకు అలా పిలిచారో ఎందుకు ఆ రకంగా చేశారో అర్థం చేసుకోలేనా? మన కుటుంబం ఎప్పుడు కూడా ఈ వదిన వాళ్ళ కుటుంబం మీద పడి ఏడుస్తూనే ఉంటారు. ఇప్పుడు చివరి ఆఖరికి నా ఫ్రెండ్ పెళ్లి జరుగుతుంది. అక్కడ గనక నేను వెళ్తే ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళు నా గురించి అప్పు గురించి తప్పుగా మాట్లాడతారేమోనని ఇక వద్దన్నారు తప్పించి నా మీద అగౌరవం గురించి కాదు. నువ్వన్నట్టు నేను బెంగళూరు వెళ్ళకుండా ఉంటే ఈ సమస్య తీరిపోతుందా? నేను ఎక్కడున్నా బెంగళూరులో ఉన్నా ఎక్కడున్నా ఒకటేనమ్మా. నా మనసు నిండా కూడా బాధతో నిండిపోయి ఉంది. దయచేసి ఈ టైంలో నన్ను విసిగించద్దు. నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు అని చెప్పి అనగానే, ఒరేయ్ నువ్వు ఏమనుకున్నా ఈసారి మాత్రం నా మీద ఒట్టే, నా మాట వినకపోతే నువ్వు బెంగళూరు వెళ్తున్నావు, ఇదిగో టికెట్ అని చెప్పి చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఇక శుభలేఖను చూస్తూ ఇక బాధపడుకుంటూ మొత్తానికైతే బెంగళూరు వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఇక చాలా రిలీఫ్ అయిపోతుంది రుద్రాణి. అమ్మయ్య, మొత్తానికైతే కళ్యాణ్కి బెంగళూరు పంపించేస్తున్నాం, ఇక అప్పు పెళ్ళి అయిపోతుంది, హాయిగా ఉంది, తలుచుకుంటుంటేనే చాలా రిలీఫ్గా ఉంది రాహుల్ అనగానే, మమ్మీ అప్పుడే నువ్వు సంబరపడిపోద్దు, చాలాసార్లు ఇలాగే జరిగింది, మనం రిలీఫ్ అయిపోవడం తర్వాత మనకి ఇక మనం వేసిన ప్లాన్ని అట్రప్లాప్ చేసుకోవడం మనకి అలవాటైపోయింది మామ్ అనగానే, షడప్ రాహుల్, నువ్వు శుభం అని మంచి మాట్లాడేటప్పుడు అపశకున పక్షిలాగా మాట్లాడద్దు, ఖచ్చితంగా ఈసారి మనం అనుకున్నట్టే జరుగుతుంది. ఇక బెంగళూరు వెళ్ళిపోయినా కళ్యాణ్ తిరిగి వస్తాడా, అప్పు మెళ్ళో తాళిని కడతాడా, అదంతా కూడా ఇక మనం పక్కన పెట్టేసి పద ఆ అప్పు పెళ్ళికి వెళ్ళి నాలుగు అక్షింతలు వేసేసి వద్దాం అనగానే, నేను రాను మమ్మీ, నాకు చాలా పనులున్నాయి అనగానే, ఏంట్రా పనులు, అనవసరంగా ఇప్పుడు ఆ స్వప్న గట్టిగా గొడవ చేస్తుంది, గొడవ చేసినాక ఈ గొడవ ప్రకారం కళ్యాణ్ ఊరికి వెళ్ళకుండా ఉండిపోతాడు, అప్పుడు మొత్తం ముందుకే వస్తుంది, నడు మూసుకొని నడిచి ఆ తర్వాత ఏ పనులన్నా చేసుకో అనగానే ఓకే మమ్మీ అని చెప్పి రాహుల్ కూడా బయలుదేరుతాడు. ఇక ఇటు చూస్తే కావ్య మీద చాలా కోపం పెట్టుకుంటాడు రాజు అయితే. అర్థం చేసుకోకుండా ఇక అప్పు కళ్యాణ్ని విడదీస్తుంది. అలాగే ఇంట్లో వాళ్ళ గురించి వాడి నెత్తి మీద అన్ని విషయాలు తలకెక్కించి వాడి మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టలేదని కావ్య అంటే చాలా కోపం వస్తుంది రాజుకైతే. మొత్తానికైతే ఇక పెళ్లి రోజు రానే వస్తుంది.
ఇక రాజ్ ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మనసులో ఉన్న బాధ ఎవరితో పాలు పంచుకోలేక కళ్యాణ్ అయితే ఇక బెంగళూరు అయితే వెళ్ళిపోవడానికి బ్యాగ్ అయ్యి సర్దుకుంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే అప్పుకి ఇక రెండు మూడు గంటల్లోనే పెళ్ళి. ఇక పెళ్ళి గురించి తలుచుకుంటూ ఆలోచిస్తూ ఇక కళ్యాణ్ ఫోటోల్ని ఫోన్లో చూసుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా స్వప్న అయితే లోపలికి రాగానే వెంటనే ఫోన్ని పక్కన పెట్టేస్తుంది అప్పు. ఏంటే ఏం చేస్తున్నావు, ఫోన్లో ఏం చూస్తున్నావు, అయినా కళ్ళ మట్ట నీళ్ళేంటి అని చెప్పి ఫోన్ లాక్కుంటుంది. అక్క అదేమీ లేదక్క, ఒకసారి ఫోన్ అనగానే ఏమైంది, నేను చూస్తే ఏమైంది అని చెప్పి ఫోన్ తీసుకొని చూస్తుంది. అందులో కళ్యాణ్ అన్ని ఫోటోలు కూడా ఉంటాయి. ఆ ఫోటోలన్నీ చూస్తూ ఏడుస్తున్న అప్పుని, ఏంటప్పు ఏంటి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ మనసులో ఇంత బాధ పెట్టుకొని కళ్యాణ్ మీద ఇంత ప్రేమ పెంచుకొని పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? అసలు నువ్వు కనీసం ఒక్కరికైనా చెప్పాలి కదా నీ మనసులో ఉన్న బాధని. నువ్వు మా అందరి గురించి ఆలోచించి పెళ్ళికి ఒప్పుకోవడం ఏంటి? రేపొద్దున్న కాపురం చేసేది నువ్వు, జీవితాంతం పెళ్లి చేసుకొని అత్తగారింట్లో అడుగు పెట్టాల్సింది నువ్వు. నీకు నువ్వు మోసం చేసుకుంటున్నావు, అవతల పెళ్లి కొడుకుని మోసం చేస్తున్నావు. ఇది కరెక్ట్ కాదప్పు అని చెప్పి స్వప్న చాలా గట్టిగానే హెచ్చరిస్తుంది. అక్క ఏం చేయమంటావు, నా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని నాకు ఉంటుంది, కానీ ఇక నిన్ను గురించి కావ్యక గురించి ఆలోచించాను, ముఖ్యంగా మన కుటుంబ గౌరవం గురించి ఆలోచించాను. ఇక అమ్మ చాలా బాధపడుతుంది, ఎప్పుడూ లేనంత అవమానం నా మూలంగానే ఇక అమ్మ నాన్న పడ్డారు. అలాంటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఈ పెళ్ళిని ఒప్పుకున్నాను, అంతే తప్పించి నిజానికి ఎవరిని బాధ పెట్టాలని కాదు అనగానే, ఒసే పిచ్చిదానా, నువ్వు అమ్మ నాన్న కళ్ళల్లో ఆనందం కోసం పెళ్లి చేసుకుంటున్నట్టు లేదే, నీ కళ్ళ నిండా కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఇక మనసులో ఒకరిని పెట్టుకొని పెళ్లి పీటల మీద కూర్చుంటే వాళ్ళిద్దరూ సంతోషిస్తారని నువ్వెందుకు అనుకుంటున్నావు అని చెప్పి, ఇక ఏదైనా సరే నువ్వు చేసేది తప్పు, నీ గురించి నేను కళ్యాణ్తో మాట్లాడతాను అనగానే, అక్క వద్దక్క అనగానే, నోరు మూసుకో, నేనేమి కావేలా కాదు, నేను వెళ్ళి ఇప్పుడే మాట్లాడతాను కళ్యాణ్తో అని చెప్పి ఇక ఫోన్ చేస్తుంది స్వప్న కళ్యాణ్కి. కళ్యాణ్ ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో కళ్యాణ్, ఏంటి ఏం చేస్తున్నావు? నువ్వు పెళ్ళికి రావని నాకు తెలుసు, కానీ నువ్వు పెళ్ళికి రావాలి. ఇక ఏదో తెలియక ఇంతకాలం నువ్వు అలాగే అప్పు ఫ్రెండ్స్ అని నేను నమ్మాను, కానీ ఇప్పుడే తెలిసింది అది నీ మీద ఎంత ప్రేమ పెంచుకుందో. కళ్యాణ మండపం మీదకి ఇంకొక రెండు గంటల్లో వెళ్ళాల్సిన అప్పు కళ్ళు నీళ్లు పెట్టుకొని నీ ఫోటోలు చూస్తూ అది పిచ్చిదానిలాగా ఏడుస్తుంది. దయచేసి దాని ప్రేమని అర్థం చేసుకొని ఇక పెళ్ళి వచ్చి ఏదో ఒక విధంగా ఆప్ చెయ్యి కళ్యాణ్ అని చెప్పి అంటే అంటూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఒక్కసారిగా ఇక స్వప్న మాట్లాడిన మాటలకి షాక్ అయిపోతూ కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, స్వప్న నాకు కూడా మనసులో అప్పు మీద ప్రేమ ఉంది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మౌనం వహిస్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, అప్పు లేకపోతే నేను కూడా బ్రతకలేను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. నువ్వు ఎంత ఏడ్చినా సాధ్యం అవ్వ నువ్వు ఎంత ఏడ్చినా ఇప్పుడు ఈ పెళ్ళి ఆపకపోతే జీవితాంతం అప్పు నువ్వు బాధపడాల్సిందే కళ్యాణ్. నీ మనసులో ఉన్న ప్రేమ ఎవరి కోసం నువ్వు దాచిపెడుతున్నావో, ఎవరి కోసం భయపడుతున్నావో నాకు తెలీదు, కానీ అప్పు విషయంలో మాత్రం నువ్వు చేసేది వంద పర్సెంట్ రాంగ్. ఎందుకంటే అప్పుకి ఆల్రెడీ నీతో పాటు ఫ్రెండ్షిప్ ఉందని ఆ ఫ్రెండ్షిప్ అందరూ కూడా అపార్థం చేసుకున్నారు. కానీ నిజానికి వాళ్ళందరూ అపార్థం చేసుకోవడానికి కారణం మీ ఇద్దరే. మీ ఇద్దరి మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టకుండా రేపటి రోజు అప్పుకి పెళ్ళి అయిపోతుంది. అప్పుడు నీ ఇద్దరి మధ్యలో ఉన్నది ఫ్రెండ్షిప్ కాదు ప్రేమ అని చెప్పి కట్టుకున్న భర్తకి తెలుసుకోవడం ఎంతసేపు. అప్పుడు ఖచ్చితంగా తనని అవమానిస్తాడు, అనుమానిస్తాడు, రోజు కూడా తనని టార్చర్ చేస్తాడు. అప్పుడు అప్పుడు జీవితాంతం అప్పు బ్రతుకు గురించి ఆలోచించావా నువ్వు అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ ఇక వెంటనే స్వప్న చెప్పిన మాటలన్నీ కూడా విని, నిజమే నేను చాలా తప్పు చేస్తున్నాను, నేను వస్తాను స్వప్న, ఖచ్చితంగా వస్తాను, పెళ్ళి ఆపేస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక పెట్టేసిన తర్వాత రాజ్ ఇక స్వప్న మాట్లాడిన మాటలన్నీ కూడా వింటి వింటాడు. ఇక ఈ అప్పు గురించి ఈ కళ్యాణ్ గురించి నమ్ముకుంటూ కూర్చుంటే వీళ్ళిద్దరూ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టరు. కాబట్టి నా వైపుగా నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తాను, ఈ పెళ్ళిని ఆపేస్తాను. ఎంత బ్రహ్మదేవుడు వచ్చినా అప్పుకి ఆ శ్రీరామ్కి ఇచ్చి పెళ్ళి చెయ్యనంటే చెయ్యను అని చెప్పి ఇక వెంటనే శ్రీరామ్ దగ్గరికి వెళ్తాడు. ఇక శ్రీరామ్ని కలిసేసరికి శ్రీరామ్ అయితే, నమస్కారం అండి, మీరు రాజ్ సార్ కదా, Swaraj group of company M D కదా మీరు అనగానే, అవును నేను నీకు ఇక ఒక మాట చెప్పాలని వచ్చాను అనగానే, ఏం మాట సార్, మీరు నాతో మాట్లాడడానికి వచ్చారా అని చెప్పి ఇక పిలుస్తూ ఉంటాడు. నేను నీతో సీరియస్గా పర్సనల్గా మాట్లాడాలని వచ్చాను, కొంచెం దయచేసి అనగానే వాళ్ళ అమ్మా నాన్న వెంటనే సరే బాబు అని చెప్పి బయటకు వెళ్ళిపోతారు. రూమ్కి ఇక గడియ పెట్టి రాజ్ చెప్తాడు, చూడండి శ్రీరామ్ గారు, అప్పుని మీరు పెళ్లి చేసుకోవడం చాలా మంచి విషయమే, మీ మనసు చాలా మంచిదని తెలిసింది. కానీ నిజానికి అప్పు మనసులో ఇంకా కళ్యాణే ఉన్నాడు. కళ్యాణ్ ఎవరో కాదు, నా తమ్ముడు. నా తమ్ముడిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలని ఏ ఆడపిల్లైనా కలలు కంటుంది. కానీ తను లోకానికి మా ఇంట్లో వాళ్ళకి భయపడి నీకు నీతో పాటు పెళ్ళికి ఒప్పుకుంది. కానీ తన మనసులో ఇప్పటికీ కూడా కళ్యాణే ఉన్నాడు అనగానే ఇక పెళ్లి కొడుకు దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి సార్ మీరు చెప్పేది, అప్పు అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుందా అనగానే, ప్రేమిస్తుంది, కావాలంటే ఒక్కసారి నువ్వే చూడు అని చెప్పి అనగానే ఇక హాస్పిటల్లో కళ్యాణ్ గురించి రాజ్తో చెప్పిన మాటల్ని ఇక చూపిస్తాడు.
ఒక్కసారిగా పెళ్లి కొడుకు దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి సార్ మరి అలాంటప్పుడు పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంది అనగానే వాళ్ళ అమ్మ నాన్న గురించి ఒప్పుకుంది, కానీ చివరాఖరికి ఈ విషయంలో నాకు నీతో మాట్లాడితేనే న్యాయం జరిగిద్దని అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చాను. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మనసు చంపుకున్నారు. కానీ నువ్వు అన్నీ తెలిసి పెళ్లి చేసుకుంటే రేపొద్దున్న జీవితాలు మీ ముగ్గురివి మూడు రకాలుగా పాడైపోతాయి. రేపొద్దున్న ఎంత కాదనుకున్నా అప్పు వేరొకరిని మనసులో పెట్టుకున్నా పెళ్లి తర్వాత ఆ అమ్మాయి మారిపోయినా నీ మనసులో మాత్రం అనుమానం మొదలవుతుంది. అప్పుడు నువ్వు ఇక అప్పుతో కాపురం చేయలేవు. రోజు రోజుకి రోజు రోజుకి టార్చర్ ఎక్కువైపోతుంది. అప్పుడు అప్పుడు నీ మనస్సాక్షికి నువ్వే అడుగుతావు ఈ అమ్మాయిని వదిలేయడం మంచిదని. అదేదో ఇప్పుడే వదిలేస్తే నీ జీవితానికి ఒక అర్థం, ఆ అమ్మాయి జీవితానికి కూడా ఒక అర్థం మిగులుతుంది అనగానే, సార్ మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది సార్, కానీ ఇప్పుడు పీటల మీద వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయిందంటే మరి ఆ అమ్మాయికి రేపు పొద్దున్న భవిష్యత్తు ఉంటుందా అనగానే శ్రీరామ్ గారు నిజానికి మీరు చాలా మంచి మనసుతో ఉన్నారు, కానీ పీటల మీద వరకు వచ్చిన పెళ్ళిని ఆపే ప్రయత్నం చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పటికే అప్పు విషయంలో అలాగే నా తమ్ముడు కళ్యాణ్ విషయంలో చాలా డ్యామేజ్ జరిగింది. కాబట్టి నాకు ఒక సహాయం చేయండి, ఖచ్చితంగా పెళ్ళి జరిగిపోయినాకే ఇక మీకు ఈ హెల్ప్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇంత మంచి మనిషి ఇంక ఎక్కడో ఏదో జాబ్ చేసుకుంటూ ఉండటం, కానిస్టేబుల్ లాగా ఉండటం నాకైతే నచ్చట్లేదు. మీరు గనక నాకు ఈ సహాయం చేస్తే మీకు ఇంకా ప్రమోషన్ ఇప్పిస్తాను, మీరు ఇంకా పై లెవెల్లో ఉండేలాగా నేను చేస్తాను, దయచేసి నాకు ఈ సహాయం చేయండి అనగానే, ఏం సహాయం సార్, పెళ్ళి ఆపకూడదు అంటున్నారు, పెళ్ళి టయానికి కళ్యాణ్కి అప్పుకి జరిపించాలంటున్నారు. ఏం సార్ మీరు నాకు ఏదో ప్రమోషన్ ఇస్తారని కాదు, కానీ నా వంతు సహాయం ఏం చెయ్యాలి? పెళ్ళి మధ్యలో ఇక ఆపేసి వెళ్ళిపోతే పెళ్ళి జరగదు, అది కాదని నాకు అర్థమైంది, మరి ఏం చేయమంటారు అనగానే ఇక వెంటనే ఇక చెవిలో ఒక మాట చెప్తాడు. ఆ మాటకి వెంటనే ఇక అదేంటండి వాళ్ళు అందరూ కూడా మనిషిని గుర్తుపట్టరా అనగానే, మనిషిని ఎందుకు గుర్తుపట్టరు, పడతారు, అందుకే కదా ఈ తెర కట్టుకోమనేది, ఈ తెర మీ సాంప్రదాయం అని చెప్పండి. తెరలో ఇక ఆ సాంప్రదాయంతో ప్రకారం ఇక కళ్యాణ్ నా తమ్ముడు వస్తాడు, నా తమ్ముడు వచ్చి అప్పు మెళ్ళో తాళిని కడతాడు. పెళ్ళైన తర్వాత ఇక ఖచ్చితంగా ఒక్కటే మాట, అందరి ముందు కాకుండా పర్సనల్గా పక్కకి వచ్చి జరిగిందంతా చెప్పి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి, అప్పుడు ఎవరికి కూడా ఏ నష్టం జరగదు అనగానే, అంటే మీ ఉద్దేశం రేపొద్దున్న అప్పు కళ్యాణ్ పెళ్లి చేసుకున్నారని ఎవరికి తెలియకూడదా అనగానే, తెలియాలి, కానీ కొన్ని సమస్యల వల్ల ఈ రకంగా చేస్తే తప్పించి పరిష్కారం లేదు.
ఇక మీరు పెళ్లి టయానికి వాళ్ళిద్దరి గురించి ఏదో తెలిసి మీరు బయటకు వెళ్ళిపోయారు అనే నింద అప్పు వాళ్ళకి రాకూడదు. కళ్యాణ్తో అప్పు పెళ్ళి జరిగిన తర్వాత నేను మొత్తం అన్ని విషయాలు వాళ్ళకి చెప్తాను, మీరు కూడా చెప్దురు కానీ అని చెప్పి ఇక మాట తీసుకోగానే మొత్తానికైతే పెళ్లి కొడుకు శ్రీరామ్ రాజ్తో పాటు కలుస్తాడు. కలిసి ఇద్దరు కలిసి సరే సార్ అని చెప్పి ఇక తెరను తీసుకొచ్చి మొహానికి కడతాడు రాజ్ అయితే. మొహానికి ఇక తెర కట్టేసి ఇక వెంటనే అక్కడి నుంచి ఇక పెళ్లి కొడుకులాగా ఇక బయలుదేరుతాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పు మనసు నిండా కూడా ఇక కళ్యాణ్ మీద ప్రేమ అలాగే ఉంటుంది. ఏం చేసినా ఏం చేసినా కూడా ఈ పెళ్ళి ఆగదు, కానీ నా మనసు నిండా రా ఇక కళ్యాణ్ ఉన్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి బాధపడుకుంటూ మొత్తానికైతే పెళ్లి కుమార్తెలాగా పట్టు చీర అన్నీ కూడా కట్టుకొని ఇక రెడీ అయిపోతుంది అప్పు కూడా. ఇక కళ్యాణ్ రూములో నుంచి బయటికి రాబోతుంటే ధాన్యలక్ష్మి ఇక రుద్రాణి ఇద్దరు మాట్లాడుకోవడం వింటాడు కళ్యాణ్ అయితే. ఇక రుద్రాణి అయితే వెంటనే కూడా వదిన ఇక కళ్యాణ్ని బెంగళూరు పంపించేసి ఇక సంతోషంగా నువ్వు హ్యాపీగా ఉండు, ఆ మాయదారి అప్పుకి పెళ్ళైపోయిందంటే ఇక మనం అనుకున్నట్టు కళ్యాణ్ జీవితం సంతోషంగా ఉంటుంది అనగానే ఇక ధాన్యలక్ష్మి దాని గురించి నా దగ్గర ఎత్తద్దు, అసలు అది ఇక సామాన్యురాలు కాదు, నా కొడుకుని ఇక తన వైపు లాక్కుంది, నా కొడుకు జీవితం అయిపోవడానికి కారణం ఇక అప్పునే, దాని జీవితంలో పెళ్లి చేసుకుని ఇక ఎక్కడికైనా వెళ్ళిపోయి సంతోషంగా ఉంటుందని నేను అస్సలు కొంచెం కూడా ఆశీర్వదించను. నా కొడుకు జీవితం నాశనం అయిపోవడానికి ఆ కావ్య ఆ అప్పు వల్లే, కాబట్టి ఆ అప్పు జీవితాంతం హ్యాపీగా ఉండకూడదు, దానికి కూడా రేపొద్దున్న వచ్చిన భర్త అనుమానించి బాగా ఏడిపించాలి, నేను అదే కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలు విన్న కళ్యాణ్ ఒక్కసారిగా రక్తం మరిగిపోతుంది. అసలు అమ్మ ఇలా రకంగా మారిపోయింది, అత్తతో ఫ్రెండ్షిప్ చేసి చివరాఖరికి అత్త కంటే ఎక్కువగా మారిపోయింది, ఇంత గ్రజ్జుతో అప్పు మీద ఉంది. ఈ టైంలో గనక అప్పుని పెళ్లి చేసుకుంటానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ఒక బ్లాక్మెయిల్ చేసి ఏదో రకంగా నన్ను ఇక్కడే కట్టుపడేసినా కట్టుపడేస్తుంది, కాబట్టి ఇక్కడి నుంచి నేను వెంటనే బయటపడాలి అని చెప్పి దొంగతనంగా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక రావడం రావడంతో రాజ్కి ఫోన్ చేయగానే, ఒరే కళ్యాణ్ చాలా గొప్ప గొప్ప నిర్ణయం తీసుకున్నావురా, ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమని ఇక బయట పెట్టావు, అంతే చాలు, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇక కళ్యాణ్ని ఇక ఆల్రెడీ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుతో పాటు ఇక పెళ్లి కొడుకుతో పాటే ఇద్దరు కూడా వస్తారు. సేమ్ డ్రెస్సెస్ వేసుకుంటారు, సేమ్ మొహం మీద అదే విధంగా ఇక తెరలాగా ఇక కట్టుకుంటారు.
ఇక మనసు నిండా కూడా ఇక ప్రేమతో కళ్యాణ్ అయితే సంతోషంగా, సరే అన్నయ్య, ఇక పెళ్లి పీటల మీద అప్పు మెళ్ళో తాళిబొట్టు కట్టేది నేనే కాబట్టి నా మనసు చాలా రిలీఫ్గా ఉంది అని చెప్పి ఇక ఇద్దరు కూడా మొత్తానికి ఇక బయలుదేరుతారు. ఇటు చూస్తే అప్పు మాత్రం చాలా బాధతో ఇక పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. పెళ్లి కుమార్ని తీసుకురండి అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే ఇక మొహానికి ఇక తెర పెట్టుకుని ఇక పీటల మీద అయితే కూర్చుంటాడు. ఇక అప్పటికే అప్పు చాలా బాధతో కళ్ళు వెంట నీళ్ళతో ఉంటుంది. ఇక కనకం వాళ్ళైతే ఏంటి అబ్బాయికి ఈ ముసుగు అని చెప్పి అడుగుతారు. ఇక కనకం ఆ రకంగా అడగగానే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, ఈ తెర మా సాంప్రదాయం, ఖచ్చితంగా పెళ్లి జరిగిన రోజంతా కూడా ఈ తెర అమ్మాయి మొహంకి కనబడకుండా ఉండాలి, అలాగే పెళ్లి కొడుకుని ఎవరూ చూడకుండా ఉండాలి, అదే మా సాంప్రదాయం అనగానే కనకం అయితే సరే సరే అని చెప్పి ఇక అందరూ కూడా ఇక పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి మంగళ వాయిద్యాలు మోగుతూ ఉంటాయి. ఇంతలో ఇక అందరూ దుగ్గిరాల కుటుంబం, కనకం కుటుంబం అందరూ కూడా ఇక పెళ్లి జరుగుతూ ఉండగా ఇక మొత్తానికైతే పెళ్లి మొత్తం జరిగిపోతుంది. మంగళసూత్రం అయితే అప్పు మెళ్ళో కళ్యాణ్ అయితే ముసుగులో కట్టి కట్టేస్తాడు. కట్టేగానే అప్పు కళ్ళు వెంట నీళ్లు, నీళ్లతో పాటు ఇక ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఇక అందరూ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక వెంటనే పెళ్లి కొడుకు ఇక పెళ్లి కొడుకు రూములోకి వెళ్ళిపోతాడు. కానీ ఎవరికి కూడా ఆ పీటల మీద కూర్చున్నది ఇక కళ్యాణ్ అని తెలీదు. కళ్యాణ్ అలాగే అప్పుకి ఇక పెళ్లి జరిపించి రాజు అయితే చాలా సంతోషపడతాడు. మొత్తానికైతే ఈ విధంగా కళ్యాణ్కి అప్పుకి ఇక పెళ్లి చేస్తాడు రాజు అయితే. ఇక అప్పు ఒక్కసారిగా పెళ్లి జరిగిన తర్వాత ఇక బయటకు వచ్చినాక చాలా ఏడుస్తూ ఇక ఎమోషనల్ అయిపోతుంది. ఇక అప్పుడు పెళ్లి కొడుకు ఇక తెరలో నుంచి బయటికి వచ్చి శ్రీరామ్ అయితే కనకం వాళ్ళ దగ్గరికి వస్తాడు. వచ్చి, చూడండి అత్తయ్య గారు, మీ అమ్మాయి వేరొక అబ్బాయితో ఆల్రెడీ అఫైర్ నడిపిందంట. ఈ విషయం అంతా నాకు తాలిబొట్టు కట్టినాక తెలిసింది. మరి మీ అమ్మాయి గురించి మీరు నాకు నిజం చెప్పలేదు. మీ అమ్మాయి మనసు నిండా ఆ అబ్బాయి ఉన్నాడు. కావాలంటే ఈ సాక్ష్యాలు చూడండి అని చెప్పి ఫోటోలో కళ్యాణ్ ఫొటోస్ని చూపిస్తాడు సెల్ ఫోన్ ఆన్ చేసి. కనకం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, మీకు అన్నీ తెలిసే కదా చేసుకున్నారు. ఇప్పుడు పెళ్ళి అయినాక ఈ మాటల, నా కూతురు మంచిది, నా కూతురు గురించి నిందలు వేయకండి అని చెప్పి కనకం అంటూ ఉంటే కావ్య కూడా వచ్చి, ఇదిగోండి శ్రీరామ్ గారు, మీరు ఎంతో మంచి వాళ్ళని అనుకున్నాము, కానీ మీరు ఇంత ఘోరంగా మాట్లాడతారని అస్సలు ఉద్దేశించలేదు. నా చెల్లెలు ప్రేమించింది వాస్తవమే, కానీ ఇప్పుడు కాదు అనగానే ఇప్పుడు కూడా ప్రేమిస్తుంది. అందుకే ఆ అమ్మాయి అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, మీ కుటుంబం నన్ను మోసం చేసింది అని చెప్పి రూములో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కనకం దెబ్బకి కూలబడిపోతుంది. అప్పు ఇక బాధతో, నిజమే అమ్మా, ఇప్పుడు కూడా నేను కళ్యాణ్ మనసుని, కళ్యాణ్నే నా మనసులో ఉన్నాడు అని చెప్పి ఇక అందరి ముందు నిజం చెప్తుంది.
చూసారా, మీ అమ్మాయి మనసులో కళ్యాణ్ పెట్టుకొని నాతో పెళ్లి చేశారు, మరి నా జీవితం నాశనం చేసినట్టేగా. కాబట్టి ఇక్కడికిక్కడే ఈ అమ్మాయిని వదిలేస్తాను, లేదు కాదు కూడదు అంటే కాపురానికి తీసుకెళ్తాను, కానీ పెళ్లి రోజు నుంచి మీ అమ్మాయికి నరకం చూపిస్తాను, మీరు ఏమంటారు అనగానే ఒక్కసారిగా ఇక కనకం, కావ్య, స్వప్న అందరూ కూడా బాధలో మునిగిపోతారు. ఇక వెంటనే రాజ్ ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా వస్తారు. కళ్యాణ్ వెంటనే ముసుగు తీస్తాడు. ముసుగు తీయగానే అప్పు ఆశ్చర్యపోతుంది. చూసారా ఆంటీ, మీరు మీ మనసులో ఇక ఎవరో ఏదో అన్నారని అప్పుకి వేరొక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ అప్పు జీవితం తర్వాత ఏ రకంగా ఉంటుందన్నది ఊహించలేకపోయారు. అప్పు నువ్వు కూడా ఎవరి గురించో ఎవరి గురించో ఆలోచించి నీ జీవితాన్ని నిప్పుల కుంపట్లో పడేసుకోవాలనుకున్నావు. కాబట్టి నేను నీ జీవితం గురించి ఆలోచించి నీ అనుమతి లేకుండా నీ మెడలో మంగళసూత్రం కట్టాను. పెళ్లి చేసుకుంది శ్రీరామ్ కాదు నేను అని చెప్పి అప్పుతో చెప్తాడు. ఇక కళ్యాణ్ ఒక్కసారిగా కనకం, కృష్ణమూర్తి, కావ్య అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక మొత్తానికైతే బయట అందరూ బంధుమిత్రులు అందరూ ఉన్నారు. ఇప్పుడు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది అప్పు అని సంగతి తెలిస్తే ఇక ఇంట్లో దుగ్గిరాల కుటుంబంలో అప్పు గురించి ఏమనుకుంటారో, నా గురించి ఏమనుకుంటారో అల్లుడు గారు అని చెప్పి కనకం బాధపడుతుంటే ఎవరు ఏమనుకున్నా సమాధానం చెప్పడానికి కొండంత అండగా నేనున్నాను, మీరు ఏమీ కూడా భయపడద్దు. శ్రీరామ్ గారు మీరు ఈ పని చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు అని చెప్పి శ్రీరామ్ని పంపించేసి కళ్యాణ్ని అలాగే అప్పుని ఇక కళ్యాణ్ ముసుగు తీసేసి ఇక దుగ్గిరాల వారి ఇంటి ముందుకి తీసుకొని వస్తాడు రాజ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో మొత్తానికైతే రాజ్ అలాగే పెళ్లి కొడుకుతో వేసిన ప్లాన్ సక్సెస్ అయ్యి పెళ్ళైతే జరిగిపోతుంది. ఆ తర్వాత ఏ రకంగా ఉంటుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా చాలా మలుపులే ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.